జగన్మోహన్ రెడ్డిని అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నిరంతరం కేసుల వలయంలో ఇరికించి ఊపిరాడకుండా చేయటమే తెలుగుదేశం పార్టీ యొక్క వ్యూహం. అసలు మొదటి నుంచి మనం పరిశీలిస్తే రాజశేఖర రెడ్డి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ అధికారానికి దూరంగా ఉంది. రాజశేఖర రెడ్డి ఉన్నంతకాలం అధికారం రాదనే ఆశలు వదులుకుంది. కానీ రాజశేఖర రెడ్డి హఠాత్ మరణం తర్వాత తిరిగి దాని ఆశలు చిగురించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి రూపంలో మరొక శత్రువు తెలుగుదేశం పార్టీకి ఎదురయ్యాడు. రాజశేఖర రెడ్డి యొక్క ప్రజాభిమానం అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి షిఫ్ట్ అయిపోయింది. సో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీతో కలిసి పెద్ద ఎత్తున కేసులు బనాయించారు. 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా అనేక ఒప్పందాల తర్వాతనే ఆ కేసులు సడలింపు జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోనూ పోటీ చేయకూడదు, ఆంధ్రలోనూ పోటీ చేయాలి అని ఒక రాజకీయపరమైన అవగాహన కొంత నడిచింది కనుకనే ఆ కేసుల నుంచి కొద్దిపాటి రిలీఫ్ పొందాడు. అప్పుడు రాష్ట్రం విడిపోయింది. తర్వాత ప్రతిపక్షంగానే మిగిలిపోయాడు. అప్పటికి ఇంకా పూర్తిగా అనుభవం రాలేదు, తీవ్రంగా అణిచివేతకు గురయ్యాడు. తను ఒక స్ట్రాటజీ తయారు చేసుకోవడానికి సమయం కూడా లేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాడు. 5 సంవత్సరాల అధికారాన్ని నుంచి అతన్ని దింపడానికి నిరంతరం ప్రయత్నం చేశారు. వందలాది ఆరోపణలు మీడియాను ఉపయోగించి ఒక దుర్మార్గుగా చిత్రించే ప్రయత్నం చేశాడు. ప్రజలు నమ్మారు, తిరిగి అధికారం కోల్పోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రెండే రెండు కేసులు ఉన్నాయి. ఒకటి వైఎస్ వివేకానందరెడ్డి కేసును అతని మీద ఫోకస్ చేయడానికి, అతను చేశాడని కాదు, అతని మీద ఫోకస్ చేసి అతన్ని నిరంతరం ప్రజల్లో ఒక దుర్మార్గుడుగాను ఒక అవినీతిపరుడుగాను చిత్రించడానికి ఉపయోగపడే కేసులు రెండే ఉన్నాయి. అవి గతంలో వీళ్ళు బనాయించిన సిబిఐ ఈడీ కేసులు, ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు. దాంట్లో సిబిఐ ఈడీ కేసుల్లో రిలీఫ్ లభిస్తుంది జగన్మోహన్ రెడ్డికి. ఆల్రెడీ అక్కడ ఉన్న ఆఫీసర్లు ఎప్పుడైతే అవినీతి చేయలేదని తేలిందో జగన్మోహన్ రెడ్డికి ఆ కేసులు చుట్టుకోవు. చిన్న చిన్నగా ఆఫీసర్లు అందరూ రిలీవ్ అయిపోతున్నారు. సో ఆ కేసు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. వివేకానంద రెడ్డి కేసు మాత్రం నిరంతరం లైవ్లో ఉంచుతున్నారు. చిన్న వాచ్మెన్ చనిపోయినప్పుడు కూడా తక్షణం మంత్రివర్గం సమావేశం అయ్యి దాన్ని ఒక భూతంలాగా చూపిస్తూ మీడియాలో పెద్ద పెద్ద కథనాలు రాస్తున్నారు. ఇప్పుడు దాన్ని కాకుండా ఇంకా ఏదో కావాల్సింది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత కానీ, ఈ ప్రభుత్వం నిధుల కొరతతో ఈ సంక్షేమ పథకాలు అమలు చేయలేని అసమర్థతని ప్రజల్లోకి వెళ్లకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల ఫోకస్ ఉండాలి. ఎప్పుడూ అతని వార్తలు పేపర్లలో ఉండాలి. అందుకని ఇప్పుడు కొత్తగా లిక్కర్ స్కామ్ తీసుకొస్తున్నారు. ఈ లిక్కర్ స్కాము మిథున్ రెడ్డికి సంబంధించి మిథున్ రెడ్డిని కూడా ఇరికిస్తారు, జగన్మోహన్ రెడ్డిని పెట్టాలి. ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి గతంలో లిక్కర్ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన వాసుదేవ్ రెడ్డి దగ్గర నుంచి సంపూర్ణ సహకారం తీసుకున్నారు, సంపూర్ణ సమాచారం తీసుకున్నారు. గతంలో ఆ బ్యాంక్ స్టేట్మెంట్లు సమాచారం అంతా కూడా ఇప్పుడు ఆ డేటా అంతా కూడా సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా మొన్నటి వరకు పార్టీలు అతను వైసీపీ పార్టీలో ఉన్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉన్నాడు. బహుశా అప్పుడు కూడా కొంత సహకరించి ఉండొచ్చు. ఇప్పుడు అసలు వైసీపీ పార్టీ నుంచే బయటకు వచ్చాడు. బయటకు వచ్చేప్పుడు మొన్న రీసెంట్గా ఒక కాకినాడ పోర్టు కేసులో అతను ప్రశ్నించడం కోసం సిఐడి పిలిచారు. కానీ అతను కాకినాడ పోర్టు గురించి పిలిచినట్టుగా అనిపించట్లేదు. ఎందుకంటే అతను బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన విమర్శలు చేశాడు. మొన్నటిదాకా ఏం మాట్లాడలేదు, ఇప్పుడు సడన్గా మాట్లాడాడు. అతను ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎలా ఇరికిస్తే బాగుంటుంది అని దాని సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో విజయసాయి రెడ్డి భుజాల మీద తుపాకీ పెట్టి జగన్మోహన్ రెడ్డికి వైపు గురి పెట్టవచ్చు. సో ఓవరాల్గా ఇప్పుడు కృష్ణదేవరాయలు, లావు కృష్ణదేవరాయలు నర్సాపేట ఎంపీ లోక్సభలో ప్రస్తావించాడు. ఇది లిక్కర్ స్కామ్ సామాన్యమైంది కాదు, ఒక 2000 కోట్ల రూపాయలు 3000 కోట్ల రూపాయలు సంబంధించింది. ఇది కేవలం ఢిల్లీ లిక్కర్ స్కాము ఒక నీటి బుట్టంతా దీంట్లో, దీని మీద కేంద్రం విచారణ జరపాలని చెప్పేసి ఆయన అన్నాడు. ఓవరాల్గా ఈ సమాచారం అంతా క్రోడీకరించి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం అంతా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ పేరుతో ఒక ఈడీ కేసు బనాయించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. చాలామంది దీన్ని ధృవీకరిస్తున్నారు కూడా.